అస్సలాము అలైకుం friends, welcome to Khas TV. ఈ రోజు మనం చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం, diabetes. Diabetes ఇది ఒక రోగమా, శాపమా, వ్యూహమా? Diabetes కి తెలుగులో మధుమేహం అని అంటారు. ఆది కాలంలో మానవుడు పుట్టినప్పటి నుంచి గత 100 సంవత్సరాల వరకు ఎన్నో రోగాలు మనుషులకి సోకాయి. ఆ తదుపరి మానవ జాతి ప్రతి రోగానికి దేవుడి సహాయంతో దేవుడు సృష్టించిన ప్రకృతిలోంచి ప్రతి రోగానికి మందుని కనుగొన్నాడు. గత 100 సంవత్సరాల్లో కూడా ఎన్నో రోగాలు మనుషులకి సోకాయి. మెజారిటీ రోగాలకు మందులు కూడా కనుగొన్నారు. అయితే ఇక్కడ ప్రాబ్లం ఏంటి? అప్పుడు మందులు కనుగొన్నారు, ఇప్పుడు మందులు కనుగొన్నారు. ప్రాబ్లం ఏమిటంటే అప్పటి మందులు ఒక్కసారి వాడితే రోగాలు పూర్తిగా నయమయ్యేవి. అన్ని కాకపోయినా మాక్సిమం నయమయ్యేవి. నయము కాని వాటికి మందులు లేకపోవడమే ఒక బ్యాక్ డ్రాప్. ఇక్కడ పాయింట్ ఏంటంటే కనిపెట్టిన మందులు అతి తక్కువ ధరలో వ్యాధిని నయం చేసేవి. అప్పుడు వందల ఫార్మా బ్రాండులు లేవు, ఎందుకంటే అప్పుడు వ్యాధి చికిత్సలు బిజినెస్ కావు, అది ఒక మానవ సేవ. కానీ ఇప్పుడు ఇదంతా ఒక బిజినెస్. ఈ వ్యవస్థ బిజినెస్ గా మారిన తర్వాత హాస్పిటల్స్ లో బ్రాండ్స్ వచ్చాయి, మందుల్లో బ్రాండ్స్ వచ్చాయి, దీనికి రిలేటెడ్ అన్ని సర్వీసెస్ లో బ్రాండ్స్ వచ్చాయి. అంటే డయాగ్నోస్టిక్ సెంటర్స్, మెడికల్ షాప్స్ వగైరా వగైరా. ఆఖరికి డాక్టర్లు కూడా బ్రాండ్స్ గా మారుతున్నారు. అయితే కొంతమందికి అనిపించొచ్చు, ఇందులో తప్పేముంది, మారుతున్న కాలంతో వీరు మారారు అని. కోట్ల రూపాయలు పెట్టి హాస్పిటల్స్ కట్టిస్తున్నారు, వేలాది మందికి ఉపాధి కల్పిస్తున్నారు. ఇవన్నీ సాధ్యపడాలంటే పేషెంట్స్ దగ్గర డబ్బులు వసూలు చేయాల్సిందే కదా అని అంటారు. ఒకవేళ మీ దగ్గర డబ్బులు లేకుంటే గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, అక్కడికి పోండి అని అంటారు. ఇలాంటి వాళ్ళకి మేమిచ్చే జవాబు ఏంటంటే హాస్పిటల్ లేదా వైద్య సేవలు ప్రతి ఒక్క మనిషికి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ సోషల్ స్టేటస్ అన్ని విధాల అందుబాటులో ఉంటేనే హాస్పిటల్ లేదా వైద్య సేవలు మెరుగుపడ్డాయి అని తేల్చి చెప్పొచ్చు. అలా కాకుండా డబ్బులు ఉన్న వారికే మా ప్రైవేట్ హాస్పిటల్స్ లో సేవలు అందిస్తాము అంటే అది మెరుగుపడడం కాదు, పూర్తిగా నాశనం అయ్యాయి అని అర్థం. ప్రైవేట్ ప్రైవేట్ చెప్పేవారు తెలుసుకోవాల్సింది ఏమిటంటే ప్రైవేట్ హాస్పిటల్స్ యజమానులు ఒక బిజినెస్ లో డబ్బులు ఇన్వెస్ట్ చేసింది తప్పించి వేరేది పీకింది ఏమీ లేదు. ఫర్ ఎగ్జాంపుల్స్, వారు ఏమి మందులు కనిపెట్టరు, వారు ఏమి మెషిన్లు కనిపెట్టరు, వారు ఏమి రీసెర్చ్ కూడా చేయరు. చివరికి చెప్పాలంటే ఎవరో కనిపెట్టిన ఇవన్నీ అంటే ఎక్విప్మెంట్స్ కానివ్వండి, మందులు కానివ్వండి, డాక్టర్లు కానివ్వండి, డబ్బులు ఇచ్చి కొనుక్కొచ్చి ఒక దగ్గర సమకూరుస్తారు. దీనినే ప్రైవేట్ హాస్పిటల్ అంటారు. ఒకవేళ జరగకూడనిది ప్రైవేట్ హాస్పిటల్లో జరిగిందంటే వీళ్ళు అన్ని విధాలుగా తప్పించుకోవడానికి చూస్తారు, కానీ నిలబడి ధైర్యంగా తమ తప్పుల్ని ఒప్పుకోరు. గవర్నమెంట్ హాస్పిటల్స్ అలా కాదు, అక్కడ మెరుగైన ఎక్విప్మెంట్స్ ఉంటాయి. ఏమైనా తప్పు జరిగితే ఉద్యోగం కూడా పోయే అవకాశం ఉంది. అన్నింటికంటే ఇంపార్టెంట్, గవర్నమెంట్ హాస్పిటల్స్ ముఖ్య ఉద్దేశం ప్రజలకు సేవలు అందించడమే. ఇక్కడ సోషల్ స్టేటస్ తో పని లేదు. ఇక్కడ బ్రాండింగ్ ఫీవర్ అనగా నేను గొప్ప, నేనే గొప్ప అని చెప్పుకోవాల్సిన అవసరం గవర్నమెంట్ హాస్పిటల్స్ కి లేదు. అన్ని విధాలుగా వింటుంటే, ఆలోచిస్తే, ఊహించుకుంటే ఇలా కూడా ఒక హాస్పిటల్ నడిపించొచ్చా అని నమ్మబుద్ధి కాదు. కానీ ఇదంతా నిజం. ఒకప్పుడు వైద్య సేవలను సేవలాగా చూసినప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్స్ కంటే మిన్న వేరేది లేదు. ఎక్కువ దూరం కాదు, 30 సంవత్సరాల క్రితం చూసుకుంటే గవర్నమెంట్ హాస్పిటల్ అన్నా, గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్ అన్నా అదో లెవెల్. కానీ ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్స్ పరిస్థితి అలా లేదు. ఎందుకు అని చూసుకుంటే కార్పొరేట్ హాస్పిటల్స్ అని, ప్రైవేట్ హాస్పిటల్స్ అని బిజినెస్ మ్యాన్లు మధ్యలో దూరారు కాబట్టి. బిజినెస్ అనే వర్డ్ సర్వీస్ లో దూరిందంటే ఇంకా ఆ సర్వీస్ సర్వీసుగా ఉండదు. అదే జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్స్ గతి దుర్గతిగా ఎందుకు మారింది అని నేను చెప్పడం కంటే మీకే బాగా తెలుసు. ఓకే, టాపిక్ కి తిరిగి వద్దాం. గవర్నమెంట్ హాస్పిటల్స్ నుండి ప్రైవేట్ హాస్పిటల్స్ పేషెంట్స్ కి తమ కస్టమర్స్ గా మార్చుకుంటే ఎంత లాభదాయకమో రుచి చూసిన వారు ప్రతి మనిషికి పర్మనెంట్ గా పేషెంట్ గా మార్చితే ఇంకెంత లాభమో అని ఆలోచించి ఉంటారు గుర్తు తెలియని విలన్లు. లైఫ్ టైం ఫ్రీ క్రెడిట్ కార్డు లాగా లైఫ్ టైం పేషెంట్స్ దొరికితే ఫైనాన్షియల్లీ ఎంత లాభమో ఊహించగలరా? ఈ స్కీమ్ లో పేషెంట్ చావడు, కానీ బ్రతుకుండడానికి హాస్పిటల్ కి వెళ్లాల్సిందే, మందులు కొనాల్సిందే, టెస్టులు చేయించాల్సిందే. ఎప్పుడైతే ఇవి చేయడం ఆపుతాడో చావు తథ్యం. అంటే ఈ స్కీమ్ లో ఉన్న రూల్స్ ఎప్పుడైతే మనుషులు బ్రేక్ చేస్తారో చావు పనిష్మెంట్ రూపంలో వస్తుంది. అలాంటప్పుడు ఎవడైనా ఈ స్కీమ్ రూల్స్ అంటే హాస్పిటల్స్ కి వెళ్ళడం కానీ, మందులు కొనడం కానీ, టెస్టులు చేయించుకోవడం కానీ ఆపే ధైర్యం చేయగలుగుతాడా? ఈ స్కీమ్ లో అన్నింటికంటే హైలైట్ విషయం ఏంటంటే ఆ రోగం తమకి సోకడానికి ముఖ్య కారణం తమకి తామే అని ప్రజలకి నమ్మించడం. మార్కెట్ లో ఇలా పర్మనెంట్ పేషెంట్స్ ని అందించే స్కీమ్స్ చాలా ఉన్నాయి. అందులో ఒక స్కీమ్ పేరే diabetes. ఇందాక తెలిపినట్టు diabetes కి తెలుగులో మధుమేహం అని అంటారు, షుగర్ వ్యాధి అని కూడా అంటారు. ఇది ఒక జీవక్రియ రుగ్మత. దీనిలో రక్తంలో చక్కెర స్థాయిలు ఎక్కువగా ఉంటాయి. శరీరంలో ఇన్సులిన్ సరిగ్గా ఉత్పత్తి కాకపోవడం లేదా ఇన్సులిన్ సరిగ్గా ఉపయోగించబడకపోవడం వల్ల ఇది సంభవిస్తుంది. diabetes యొక్క ముఖ్య లక్షణాలను తెలుసుకుందాం. తరచుగా మూత్ర విసర్జన చేయడం, విపరీతమైన దాహం వేయడం, ఆకలి పెరగడం, అలసట పెరగడం, మసకబారిన చూపు, గాయాలు లేదా పుండ్లు నెమ్మదిగా మానడం, చేతులు కాళ్లలో తిమ్మిరి లేదా నొప్పి. diabetes యొక్క రకాలు. టైప్ 1 diabetes, ఈ రకంలో శరీరం ఇన్సులిన్ ఉత్పత్తి చేయదు. టైప్ 2 diabetes, ఈ రకంలో శరీరం ఇన్సులిన్ ను ఉత్పత్తి చేస్తుంది, కానీ అది సరిగ్గా ఉపయోగించబడదు. జెస్టేషనల్ diabetes, ఇది గర్భధారణ సమయంలో వచ్చే diabetes. Diabetes యొక్క కారణాలను తెలుసుకుందాం. జన్యుపరమైన కారణాలు, జీవనశైలి కారణాలు అనగా అధిక బరువు పెరగడం, వ్యాయామం లేకపోవడం, అనారోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవడం. ఇప్పుడు diabetes యొక్క నివారణ మరియు నిర్వహణ గురించి తెలుసుకుందాం. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం, బరువు నియంత్రణ చేయడం మరియు వైద్యుల సలహా మేరకు మందులు వాడడం. ఇందాకే తెలుసుకున్నట్టు diabetes కి ఒక ముఖ్య కారణం మన జీవన శైలి. అందులో మరో పెద్ద కారణం అనారోగ్యకరమైన ఆహారం తీసుకోవడం. భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో కూడా ఏ ఒక్క డాక్టర్ కూడా చిప్స్ మంచివని, బిస్కెట్స్ మంచివని, చాక్లెట్స్ మంచివని, నూడిల్స్, పిజ్జాస్, బర్గర్స్, బిర్యానీస్ ఇవన్నీ కాకుండా ఇంటి బయట తయారయ్యే ఏ వస్తువు అయినా మంచిదని చెప్పడు. ఇన్ఫాక్ట్ ఈ పదార్థాల్లో ప్రాణాంతకమైన కంటెంట్స్ ఉంటాయి కాబట్టి వీటిని తినొద్దు అంటారు. అలాంటప్పుడు ఈ ఐటమ్స్ పసిపిల్లల నుంచి పెద్దవాళ్ల వరకు అందుబాటులో ఎందుకు ఉన్నాయి? ఇలాంటి ప్రాణాంతకమైన ఆహారాన్ని ఉత్పత్తి చేయడమే కాకుండా వీటిని మంచి ఫుడ్ అంటూ హెవీగా అడ్వర్టైజింగ్ చేస్తుంటారు. వీటన్నింటిని ప్రభుత్వాలు ఎందుకు ఆపలేకపోతున్నాయి? ఇక్కడే అనిపిస్తుంది, ఇది ఒక వ్యూహమా? ఒకవేళ ఈ థియరీ రాంగ్ అయితే diabetes దేవుడిచ్చిన శాపమా? ఈ శాపం నుంచి మరి విముక్తి పొందాలంటే మంచి కార్యాలు చేయాలి, నిజాలే మాట్లాడాలి, నిజాలే నమ్మాలి, అందరితో మంచిగా బిహేవ్ చేయాలి, న్యాయం వైపే నిలబడాలి. ఇవి ఈనాటి ప్రజానికానికి సాధ్యమేనా? దీని జవాబు నాకంటే బాగా మీకే తెలుసు. ఒకవేళ ఇది వ్యూహము కాదు, శాపము కాదు, నిజంగా రోగమైతే అప్పుడు గవర్నమెంట్ వారు ఈ రోగానికి మందు కనుక్కోవాలి, కానీ ప్రస్తుతం నడుస్తున్న బిజినెస్ ని ఎంకరేజ్ చేయకూడదు. ఒకవేళ సపోర్ట్ చేస్తే అది వ్యూహం వైపే దారితీస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.